పెద్దవడుగూరు మండలం ఆవులాంపల్లి గ్రామంలో వెలసినటువంటి శ్రీ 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 అభయాంజనేయ స్వామి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని ఇవాళ న్యూ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతి సాధించిన వారు శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ వారి ఎడ్ల జత నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని, రెండో బహుమతి సాధించిన వారు ఆర్ఆర్ బుల్స్ రోహన్ బాబు గారు హైదరాబాద్ వారు నాలుగు వేల నాలుగు వందలు సాధించిన వారు అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో సపటం వీర బ్రహ్మనాయుడు గారు ఉయ్యందన గ్రామం కోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత నాలుగు వేల మూడు వందల తొంభై ఏడు అడుగుల పదించుల దూరాన్ని లాగి మూడో బహుమతిని, నాలుగో బహుమతి సాధించిన వారు లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో వి శ్రావణ్ కుమార్ గారు చంద్రకల్ గ్రామం పెద్దకొత్తపల్లి మండలం నాగర్ కర్నూలు జిల్లా వారి జత నాలుగు వేల మూడు వందల ముప్పై ఒక్కడుగు పదించుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని, ఐదో బహుమతి సాధించిన వారు ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దకొట్టాల గ్రామం నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారి జత నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతిని, ఆరో బహుమతి సాధించిన వారు షిరిడి సాయిరాం ఆశీస్సులతో రెడ్డిచెర్ల వెంకటరామరెడ్డి గారు అలంకానపల్లి గ్రామం తాడిగొట్ల మండలం వైఎస్ఆర్ కడప జిల్లా కమాండ్ బిలాల్ స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మైముండ గారు మల్యాల డోన్ మండలం నంద్యాల జిల్లా వారి జత నాలుగు వేల నూట పదకొండు అడుగుల ఐదించుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని, ఏడో బహుమతి సాధించిన వారు లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు అక్కంపల్లి గ్రామం అనంతపురం రూరల్ అనంతపురం జిల్లా కమాండ్ శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో డాక్టర్ గురునాథ్ గారు కొత్తకోట గ్రామం డోన్ మండలం నంద్యాల జిల్లా వారి జత మూడు వేల తొమ్మిది వందల తొంభై అడుగుల దూరాన్ని లాగి తొంభై అడుగుల తొమ్మిది ఇంచుల దూరాన్ని లాగి ఏడో బహుమతిని, ఎనిమిదో బహుమతి సాధించిన వారు అల్లా ఆశీస్సులతో డాక్టర్ రషీద్ బాషా గారు జక్కులేరు గ్రామం మక్తల్ మండలం నారాయణపేట జిల్లా రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఈ గోపాల్ గౌడ్ గారు పి రుద్రవరం గ్రామం కర్నూలు మండలం కర్నూలు జిల్లా వారి చేత మూడు వేల తొమ్మిది వందల నాలుగు అడుగుల పదకొండు ఇంచుల దూరాన్ని లాగి ఎనిమిదో బహుమతిని, తొమ్మిదో బహుమతి సాధించిన వారు ఆలూరు కోన రంగనాథ స్వామి ఆశీస్సులతో నాగూరు రాజశేఖర రెడ్డి బ్రదర్స్ తాడిపత్రి టౌన్ అనంతపురం జిల్లా వారి జత మూడు వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు అడుగుల తొమ్మిది ఇంచుల దూరాన్ని లాగి తొమ్మిదో బహుమతిని, పదో బహుమతి సాధించిన వారు పులతల మల్లికార్జున స్వామి ఆశీస్సులతో వడ్డమాని విశ్వనాథ్ రెడ్డి గారు తిప్పిరెడ్డిపల్లి గ్రామం పెండ్లిమర్రి మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారు మూడు వేల నాలుగు వందల ముప్పై అడుగుల నాలుగు ఇంచుల దూరాన్ని లాగి పదో బహుమతి సాధించాయి. నాలుగు మంది రైతు సోదరులు కూడా రావాలా? కన్సులేషన్ బహుమతి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి మీ బహుమతులు కూడా స్వీకరించాలా?
డబ్బులు ప్రైజులు ఇస్తున్నారు.
న్యూ కేటగిరీ
ఎవరైనా సరే ఈ కంచె దాటిపోకుండా ఇక్కడే కౌంట్ చేసుకుని, ఏదైనా మార ఏమైనా ఇబ్బందిగా ఉంటే, ఏమైనా నోట్లు ఎక్కువ తక్కువ ఉంటే కూడా ఇక్కడే కౌంట్ చేసుకుని.
ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతిని సాధించిన వారు శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ పరిటాల శ్రీరామ్ గారు, ధర్మవరం, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్, అనంతపురం జిల్లా వారి జత నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క మొదటి బహుమతి ఎనభై వేల రూపాయలు కైవసం చేసుకున్నారు.
ఎనభై వేల రూపాయల మొత్తాన్ని ఎస్ శ్రీనివాసులు గారు, పి తిమ్మారెడ్డి గారు, మోహన్ రెడ్డి గారు ఇస్రాలపల్లి, లక్ష్మీనారాయణ గారు చట్నేపల్లి, పత్తి భాష గారు, చికెన్ భాష, ట్రాక్టర్ కదిరప్ప, ఎం సాలప్ప, రంగస్వామి గారు అందరూ ఈ ఎనభై వేల రూపాయలు బహుకరిస్తున్నారు. రైట్,
రెండవ బహుమతిని సాధించిన వారు ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్ ఫ్రమ్ తెలంగాణ రాష్ట్ర వారి జత నాలుగు వేల నాలుగు వందల ముప్పై ఐదు అడుగుల తొమ్మిది ఇంచుల దూరాన్ని లాగి రెండవ బహుమతిని సాధించారు.
ఇరవై వేల రూపాయల మొత్తాన్ని కమిటీ తరపున
అందజేస్తున్నారు. గట్టిగా క్లాస్ కట్టాలా? Thank you. మూడవ బహుమతిని సాధించిన వారు సపటం సంపటం వీరబ్రహ్మం నాయుడు గారు, ఉయ్యందన గ్రామం, క్రోసూరు మండల, పల్నాడు జిల్లా వారి జత నాలుగు వేల మూడు వందల తొంభై ఏడు అడుగుల పదించుల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నారు. నాలుగో బహుమతిని సాధించిన వారు వి శ్రావణ్ కుమార్ గారు, చంద్రకల్ గ్రామం, పెద్దకొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి జత నాలుగు వేల మూడు వందల ముప్పై ఒక్క అడుగు పదించుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నారు. బహుమతిని సాధించిన వారు బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతిని సాధించారు. Right, okay. ఆరో బహుమతిని సాధించిన వారు షేక్ మహిమునా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా కమైన్ రెడ్డిచెర్ల వెంకటరామరెడ్డి గారు, అలంకానపల్లి వారు. అమౌంట్ ఆరో బహుమతి
ఆరో బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని
ఆ కవర్ మీద ఉందన్న అమౌంట్, దాన్ని చూసుకొని ఎంచుకోండి.
రైట్, జనాలకు తెలియాలి,
ఏడో బహుమతి సాధించిన వారు కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్ మండలం, అనంతపురం జిల్లా వారు. అండ్ కమాండ్ డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకోట, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారు.
నువ్వే తీసుకోపో, మీ వాళ్ళది కదా. ఏడో బహుమతిగా ఇరవై ఐదు వేల రూపాయలు.
ఎనిమిదో బహుమతి సాధించిన వారు డాక్టర్ రషీద్ గారు, జక్లేర్ గ్రామం, మక్తల్ మండలం, అండ్ కమాండ్ గోపాల్ గౌడ్ గారు, రుద్రవరం వారు.
చెప్పరి
తొమ్మిదో బహుమతిని సాధించిన వారు నాగూరు రాజశేఖర రెడ్డి గారు, తాడిపత్రి, తాడిపత్రి టౌన్.
ఆ ఇంద్ర పేరు మీద కూడా చెప్పినాడు.
చెప్పినారు. మిగతా రెండు వేల ఐదు వందలు అన్న- అన్నదానానికి చెప్పినారు. పదవ బహుమతిని సాధించిన వారు వడ్డమాన విశ్వనాథ్ రెడ్డి గారు, తిప్పిరెడ్డిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండల, కడప జిల్లా వారి జత మూడు వేల నాలుగు వందల ముప్పై అడుగుల నాలుగు ఇంచుల దూరాన్ని లాగి పదవ బహుమతిని సాధించారు. మిగిలిన జతలు కూడా జతకు జతకు కన్సలేషన్ బహుమతి ఎనిమిది వేల రూపాయలు. వారు కూడా రావాలి మిగిలిన జతల్లో నిల్చుని.
నాగేశ్వరరెడ్డి గారు కోమలి రంగయ్య
జి నాగేశ్వరరెడ్డి గారు కోమలి గారు రావాలా?
రెడ్డి రంగయ్య ఉన్నాడు. జూటూరు రామకృష్ణారెడ్డి టి రంగాపురం.
జుట్టు రామకృష్ణారెడ్డి గారు డి రంగాపురం వారు రావాలా? రావాలా?
జంగం గురిలో బొందలేదు.
జగం గురులోహిత్ గారు బంధువులు వారు రావాలా?
రానా మరి?
రా.